Welcome to RP news Telugu. నా పేరు దివ్య. విధ్వంసం చేయడం వైసీపీ సిద్ధాంతం, అరాచకం సృష్టించడం జగన్ విధానమని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్ చేసిన విధ్వంసం వల్లే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పారు.
రాజధానిలో అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రాష్ట్రానికి రాజధాని అక్కర్లేదంట. ఈయన మాత్రం 4 రాజధానుల్లో ప్యాలెస్లు కడతాడు. కర్ణాటక రాజధాని బెంగళూరులో ఒక ప్యాలెస్, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఒక ప్యాలెస్, ఆంధ్రప్రదేశ్ రాజధాని అయితే తాడేపల్లిలో ఒక ప్యాలెస్. ఎందుకు నీకు ఇన్ని ప్యాలెస్లు? పులివెందుల్లో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, దాన్నే రాజధాని అను, గొడవ వదిలిపోయేది కదా అసలు. ఈ 10 కూడా వచ్చి ఉండవు అప్పుడు. అంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అంట, ఆ మంత్రులందరూ అక్కడికే వచ్చి ఉంటారంట. విచక్షణ లేనటువంటి, విజ్ఞానవంతం కానటువంటి నీ మైండ్ సెట్ మార్చుకోకపోతే సమాజంలో చీడ పురుగును చూసినట్టు చూస్తారు. ఇంకా నేను నీకు ఇప్పటికీ ఆ విజ్ఞత లేదు నీకు. అమరావతిని నీరు గార్చావు, నాశనం చేశావు. ఆ గ్రామాల ప్రజలందరూ చీకొట్టారు నిన్ను. ఇక్కడ నుంచి తిరుమలకు పోయి దేవదేవుణ్ణి ప్రార్థించుకుంటామని అంటే అడుగడుగున అడ్డు తగిలావు, అడుగడుగున వాళ్ళని హింసించావు, పోలీస్ కేసులు పెట్టావు. వాడికి ఎవరన్నా ఆపి చెట్టు కింద కూర్చోబెట్టి భోజనం పెడితే భోజనం పెట్టిన వాళ్ళని కూడా జైల్లో పెట్టించావు. ఇది నీ వికృతమైన చేష్టలు. ఇలాంటి వాడివి దేశంలో రాజధాని అక్కర్లేదు, దేశానికి అక్కర్లేదు, రాష్ట్రానికి అక్కర్లేదు, ఈయన ఇల్లే రాజధాని, అదే రాజధాని. ఇవాళ అమరావతి చూడు వెళ్ళి ఎన్ని ఎక్స్ప్రెస్ వేలు పని జరుగుతున్నాయో. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఇవాళ భారతదేశం అంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఎక్కడ ఈ అమరావతి? గతంలో మన పూర్వీకులు పురాణాల్లో చూసినటువంటి ఆనాటి రాజులు, చక్రవర్తుల యొక్క రాజ్యం అమరావతి రాజధాని. అమరావతిని ఇక్కడ ప్రతి సృష్టి చేసి నిర్మాణం చేస్తుంటే ప్రజలందరూ ఈ అమరావతిని చూడాలని చెప్పి అన్ని రాష్ట్రాల ప్రజలు వచ్చి చూస్తూ ఉంటే, అన్ని ప్రభుత్వాలు ముందుకొచ్చి ఇంత అద్భుతంగా నిర్మాణాలు జరుగుతున్నాయా అని అంటుంటే నీకు మాత్రం అసలు రాజధాని బలేదంటావు. ఇలాంటి వ్యక్తిని ఇవాళ ఇంకా ఈ సమాజంలో నేను అనేవాడిని నాకు ఉన్నానని చెప్పి నువ్వు ఇంకా తయారవుతున్నావు. ఏ ప్రాంతంలో కూడా చివరికి ఎవరిని వదిలావు నువ్వు? గంజాయి బ్యాచ్ని తయారు చేస్తేవి, డ్రగ్స్ తయారు చేసి వాడేవాళ్ళని, తయారు చేసేవాళ్ళని వాడి అల్లో అన్నా అనేటువంటి అన్యాయమైపోయిన ప్రజల్ని ఇవాళ తయారు చేసుకున్నావు. నువ్వు ఇదొక డ్రగ్స్ ముఠాకి కార్యాలయం, మాదక ద్రవ్యాలు తయారు చేసేటువంటి ఫ్యాక్టరీని పెట్టుకున్నావు, గంజాయి తయారు చేసేటువంటి వనాలను పెంచుకున్నావు. దానిలో వికృతమైనటువంటి రాక్షస చేష్టలు చేసేటువంటి మనుషుల్ని నీ పక్కన పెట్టుకున్నావు. నువ్వు ఒకడివి అయిపోయావు వాళ్ళ. నువ్వు ఇంతకన్నా ఈ రాష్ట్రానికి చేసింది ఏంది? రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏంది? ఏమీ లేదు. దేవుళ్ళను వదిలేవా? దేవుళ్ళనైనా వదిలేవా తండ్రి నువ్వు? తిరుపతికి పోతే తిరుపతి ఆలయం అంతా ప్రక్షాళన చేస్తూ ఉంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విచిత్రమైనటువంటి కార్యక్రమం బయటపడుతుంది. మీ సొంత మీ ఇంటిలో మనిషే లేదా నీ సొంత శాసనసభ్యులే అక్కడ పరిపాలకులుగా ఉంటే ప్రపంచంలోనే నోటిఫై అయినటువంటి, రికార్డు పొందినటువంటి తిరుమల శ్రీవారి యొక్క ప్రసాదం కల్తీ నెయ్యితో చేయబడ్డదనేటప్పటికీ హిందువుల మనోభావాలు విరిగిపోయాయి, హిందువుల యొక్క నమ్మకాలు చెరిగిపోయాయి. మనం పూజించే దేవుడి యొక్క పరిస్థితి ఇదా? మనం నిత్యం ఆ దైవాన్ని తలుచుకొని, దేవదేవుణ్ణి తలుచుకొని తినేటువంటి ప్రసాదం కలుషితమైందా అనేటువంటి భాషలో ఇవాళ వాళ్ళ మనోభావాలు దెబ్బతిని హిందూ సమాజం అంతా చిత్కరించింది. నేను అయినా నీకు బుద్ధి రాల, అదేముంది లే అన్నావు, ఇది ఎవరు చేశారు అంటావు. మీకు అక్కడ పాలకులుగా నువ్వు పెట్టినటువంటి వాళ్ళు ఎంక్వైరీ కమిషన్ దగ్గరకు వచ్చి ఇదంతా అధికారులు చేసేది, మేం చేసేది కాదంట. మీ మాటలు లేనిదే చీమ కూడా కదలకూడదని ఆదేశాలు ఇచ్చావు ఆ రోజు. నువ్వెవరినైతే పెట్టుకున్నావో వాళ్ళు చిన్న చీమ అక్కడ కదలాలన్నా వాళ్ళ ఆదేశం ఉండాలి. అది జరిగింది అన్నాడు. ఇవాళ నీ భాగస్వామ్యం లేదని ఎట్లా అంటావు?
కొండ మీద ఉన్నటువంటి తిరుమల వైకుంఠ ఏకాదశి కౌంటర్లని కింద పెట్టింది ఎవరి కోసం? ఎవరి హయాంలో పెట్టారు? మీ వాళ్ళ హయాంలో కదా. మీ ఇద్దరు శాసనసభ్యులు ఎవరు కావాలని నువ్వు నెత్తిన పెట్టుకొని పూజించుకుంటున్నావో ఈరోజు కూడా ఒకరు జైల్లో ఉన్నారు, ఒకరు బయట ఉన్నారు, ఇంకొక ఆయన జైల్లోకి పోబోతున్నాడు. వాళ్ళు కింద టికెట్ కౌంటర్లు పెట్టి దోపిడీ చేస్తే దానికి ఒత్తాసు పలికినోడు నువ్వు. అక్కడ ప్రమాదం జరిగి చనిపోతే మీ ప్రభుత్వంలో జరిగి